నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బోధిసత్వుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన బుద్ధుడు బౌద్ధ ధమ్మము పుస్తకంలోని 4వ అధ్యాయంలోని నీతి మతము, నీతి ధర్మము అను అంశముల గురించి తెలుసుకుందాం. నీతికి మతంలో గల స్థానమేమిటి? వాస్తవంగా చెప్పాలంటే నీతికి మతంలో స్థానమే లేదు. మతం అంటే దేవుడు, ఆత్మ, అలాగే ప్రార్థనలు, పూజలు, క్రతువులు, యజ్ఞాలు జరుపుకోవడం మాత్రమే. మానవుడికి సాటి మానవుడితో ఎలాంటి సంబంధాలు ఉండాలన్న విషయంలో మాత్రమే నీతి యొక్క ప్రస్తావన కనిపిస్తుంది. శాంతి భద్రతల విషయం వచ్చినప్పుడు మాత్రమే మతంలో నీతి గురించి నామమాత్రంగా చెప్పబడుతుంది. మతం అనేది ఒక ముక్కోణాకారం గల వస్తువు లాంటిది. నీవు నీ పొరుగువారి పట్ల మంచిగా ఉండు, ఎందుకంటే ఇరువురు దేవుని సంతానమే అని చెప్తుంది. మతవాదం ఆ విధంగా సాగుతుంది. ప్రతి మతంలోనూ నీతిని గూర్చి చెప్పబడి ఉన్నప్పటికీ నీతే ఏ మతానికి మూలాధారం మాత్రం కాదు. ఒక రైలు బండికి మరో పెట్టె తగిలించబడిన విధంగా మతానికి నీతి ముడివేయబడి అవసరమైతే విడగొట్టబడేందుకు వీలుగా ఏర్పాటు చేయబడింది. ఆ విధంగా మత విధుల్లో నీతి యొక్క స్థానం నామమాత్రంగా ఉంటూ అరుదుగానే వాడబడుతుంటుంది. ఆ కారణంగా మతంలో నీతికి చెప్పుకోదగ్గ ప్రాధాన్యత లేదు. నీతి ధర్మం. నీతికి ధర్మంలో గల స్థానం ఏమిటి? ఒక్క మాటలో చెప్పాలంటే నీతియే ధర్మం, ధర్మమే నీతి. మరో విధంగా చెప్పాలంటే మతంలో దేవునికి ఎంత స్థానముందో ధర్మంలో నీతికి అంతే స్థానముంది. ధర్మంలో దేవునికి స్థానమే లేదు. ధర్మంలో ప్రార్థనలకు, పుణ్యక్షేత్రాల యాత్రలకు, క్రతువులకు, యజ్ఞాలకు స్థానమే లేదు. ధర్మం యొక్క సారమే నీతి. నీతి లేకుండా ధర్మమే లేదు. మానవుడికి సాటి మానవుడితో ఎలాంటి సంబంధాలు ఉండాలనేది ధర్మంలోని నీతి నిర్దేశిస్తుంది. నీతిని అనుసరించేందుకు దేవుని అంగీకారం అక్కర్లేదు. దేవుని సంతోషం కోసమై నీతిగా ఉండడం కాదు. మానవుడు సాటి మానవుణ్ణి ప్రేమించడం తన మేలు కోసమే.
ఈ కథనం ద్వారా మనకు ఏమర్థమవుతుంది అంటే, నీతికి మతానికి, నీతికి ధర్మానికి మధ్య ఉన్న సంబంధం తెలుస్తుంది. మతం అంటే ప్రధానంగా ఆధ్యాత్మికత, దేవుని ఆరాధన మరియు పూజా కర్మలతో సంబంధం ఉంటుందని, నీతి అనేది మతానికి సహాయక అంశం మాత్రమే, ప్రధాన భాగం కాదు. మానవ సంబంధాలు లేదా సమాజ శాంతి కోసం మాత్రమే మతంలో నీతి గురించి ప్రస్తావన ఉంటుంది. అందుకే మతంలో నీతికి చెప్పుకోదగిన ప్రాధాన్యత లేదు అనే విషయం తెలుస్తుంది. ధర్మం అంటే నీతి, నీతి అంటే ధర్మం. ఇందులో దేవుడు, పూజలు లేదా యజ్ఞాలకు స్థానం లేదు. అంటే ధర్మంలో దేవుడు, పూజలు లేదా యజ్ఞాలకు స్థానం లేదు. మరి దేనికి స్థానం ఉంటుందంటే, మనిషి ఇతరులతో ప్రేమతో న్యాయంగా ప్రవర్తించడం ధర్మం యొక్క అసలు సారాంశం. మంచిగా ఉండడం మనిషి సొంత మేలు కోసమే, దేవుని కోసం కాదు. అంటే ధర్మం మనిషి ఇతరులతో ప్రేమతో న్యాయంగా ప్రవర్తించడం గురించి తెలియజేస్తుంది.
ఈ విధంగా మతంలో నీతికి గల స్థానము, ధర్మంలో నీతికి గల స్థానము ఏమిటో బుద్ధ భగవానుడి అభిప్రాయం ప్రకారం మనకు తెలుస్తుంది. జై భీమ్, నమో బుద్ధాయ.